శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మా dasami ఆస్ట్రో ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. W W dot dasami astro dot com వెబ్సైట్ని తప్పకుండా చూడండి. అందులో చాలా స్తోత్రాలు ఉన్నాయి, మీ రాశి ఫలాలు ఉన్నాయి, అలాగే నక్షత్ర ఫలాలు ఉన్నాయి, రాశి ఫలాలు కూడా ఉన్నాయి. కాబట్టి తప్పకుండా వెబ్సైట్ని సందర్శించండి. కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను, లింక్ క్లిక్ చేసి వెబ్సైట్లోకి వెళ్ళండి. బీరువాలో ఏ ఫోటో పెడితే అదృష్టం కలిసి వస్తుంది? బీరువా దగ్గర మనం పాటించాల్సినటువంటి నియమాలు ఏమిటి? లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఏం చేయాలి? లక్ష్మీ కటాక్షం వల్లనే ఏదైనా సాధ్యమవుతుంది మనకు. కాబట్టి లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఏం చేయాలో చూద్దాం. బీరువాలో ఎవరైనా సరే లక్ష్మీ కుబేర చిత్రపటం పెడితే చాలా మంచిది మీ బీరువాలో. అలాగే బీరువాకు ఎప్పుడు ఎప్పుడైనా సరే పైభాగంలో తడి గంధంతో కానీ తడి పసుపుతో కానీ శుభం లాభం అని డోర్స్కు రాయాలన్నమాట. ఆ తర్వాత ఏనుగు తొండంతో నీళ్లు తీసుకొని అభిషేకిస్తున్నటువంటి గజలక్ష్మీదేవి యొక్క స్టిక్కర్స్ అమ్ముతారు మార్కెట్లో. ఆ స్టిక్కర్స్ని బీరువా యొక్క రెండు తలుపులకు అతికిస్తే చాలా మంచిది. అలాగే బీరువా తలుపులు తెరిచినప్పుడు లోపల డోర్ మీద కుడి చేత్తో బంగారు నాణ్యాలు వర్షిస్తున్నటువంటి ధనలక్ష్మీదేవి యొక్క స్టిక్కర్ను అతికించుకుంటే చాలా మంచిది. అదేవిధంగా బీరువా లోపల మొత్తం కూడా సుగంధభరితమైనటువంటి ద్రవ్యాలు ఉంటే చాలా మంచిది. ఎగ్జాంపుల్ పన్నీరు ఇలాంటి సుగంధమైనటువంటి ద్రవ్యాలు ఉంచితే చాలా మంచిది. లేదా అత్తరు కొద్దిగా బీరువా గోడల మీద రాస్తే ఆ సువాసనలు వస్తూ ఉంటాయి బీరువా నుంచి. అలాగే కొంతమంది కలరా ఉండలు కూడా బీరువాలో ఉంచుతూ ఉంటారు. అలాగే బీరువాలో ఒక తెల్లని కాటన్ బట్టను ఉంచాలి. ఎర్రటి బట్టను బీరువాలో ఇప్పటికీ కూడా ఉంచకూడదు. అలా ఉంచితే మీకు ధన నష్టం అనేది జరుగుతుంది. డబ్బు అనవసర విషయాలు ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలాగే తెలుపు రంగు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి తెలుపు తెల్లని కాటన్ వస్త్రం బీరువాలో ఉంటే చాలా మంచిది. అలాగే డబ్బులు, బంగారం, చిల్లర నాణ్యాలు ఇవన్నీ బీరువాలో ఎలా ఉండాలంటే ఓ పక్క మొత్తం కూడా నోట్లు ఉండాలి, ఇంకో పక్క మొత్తం చిల్లర నాణ్యాలు ఉండాలి, ఇంకో వైపు మొత్తం బంగారు ఉండాలి. అలా మూడు విభాగాలుగా ఏర్పాటు చేసుకోవాలి. అంతేకాదు దాంతోపాటుగా బీరువా లోపల లక్ష్మీ అష్టోత్తరం పుస్తకం అనేది ఉండాలి. మనకు మార్కెట్లో దొరుకుతుంది లక్ష్మీ అష్టోత్తరము, ఆ పుస్తకం అనేది ఉంటుంది. అలాగే మన వెబ్సైట్లో కూడా లక్ష్మీకి సంబంధించినటువంటి అన్ని స్తోత్రాలు ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చదువుకోండి. అలాగే గోవిందనామాల పుస్తకం కూడా ఉంటే ఇంకా మంచిది. ఈ రెండు పుస్తకాలు బీరువాలో ఉంటే లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా ఉంటుంది. అంతేకాదు లక్ష్మీదేవి మన ఇంటికి రావాలన్నా, లక్ష్మీ కటాక్షం నిలవాలన్నా లక్ష్మీదేవికి పసుపు కొమ్మంటే చాలా ఇష్టం. కాబట్టి మీ బీరువాలో ఒక చిన్న వెండి గిన్నె కానీ లేదా రాగి పాత్ర కానీ ఉంచండి. ఆ వెండి రాగి పాత్రలో వట్టి వేళ్ళు కానీ, పచ్చ కర్పూరము, పసుపు కొమ్ము, అలాగే లక్ష్మీ గవ్వలు ఆరు ఉంచితే చాలా మంచిది. లక్ష్మీ కటాక్షం మీకు పరిపూర్ణంగా కలుగుతుంది. అయితే బీరువా ఎప్పుడూ కూడా మీరు తడి చేతులతో కూడా ముట్టుకోకూడదు. తడి చేతులతో బీరువా తీస్తే, తడి చేతులు తగిలితే లక్ష్మీదేవి కటాక్షము తగ్గిపోతుందని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. అలాగే ఇల్లంతా చీపురుతో మీరు శుభ్రం చేస్తున్నప్పుడు పొరపాటును కూడా చీపురును మీ బీరువాకు తగిలించకూడదు, తగలకుండా చూసుకోవాలి. అలా విధ ఆ విధంగానే బీరువా కాళ్లకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ప్రతి శుక్రవారం పెట్టాలి. అప్పుడు లక్ష్మీ కటాక్షం మీకు పరిపూర్ణంగా కలుగుతుంది. అంతేకాదు మీ యజమాని యొక్క కాలు బీరువాకి తగలకుండా చూసుకోవాలి. ఒకవేళ పొరపాటున తగిలినా నమస్కారం చేసుకుని లక్ష్మీ అష్టోత్తరం బీరువా దగ్గర చదువుకోవాలి. అప్పుడు పొరపాటున బీరువా కాలు తగిలినటువంటి దోషం కూడా తొలగిపోతుంది. అంతేకాదు మీరు ఏదైనా ల్యాండ్ అమ్మినప్పుడు కానీ భూమి అమ్మినప్పుడు కానీ మీకు డబ్బు వస్తే ఆ డబ్బు మాకు వచ్చింది అని బంధువులకు కానీ ఇరుకు పొరుగు వారికి కానీ అసలు చెప్పకూడదు. ఒకవేళ మీరు ఏదైనా ఒక షేర్ మార్కెట్లో డబ్బులు ఇన్వెస్ట్ చేశారు, ఒక మ్యూచువల్ ఫండ్లో డబ్బు ఇన్వెస్ట్ చేశారు, మీకు ఇంత డబ్బు వచ్చింది అని ఎవరికి తెలియనీయకూడదు. మీకు డబ్బు వచ్చిన సంగతి ఎవరికి తెలియకూడదు. అలా తెలియటం అనేది అమ్మవారికి లక్ష్మీదేవికి ఇష్టం ఉండదు. అలా తెలిస్తే మీకు ధన నష్టం అనేది కలుగుతుంది. ఈ విధంగా ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు బీరువా దగ్గర పాటిస్తూ ఉంటే మీకు లక్ష్మీ కటాక్షం కలిగి సకల శుభాలు సిద్ధింప చేసుకోవచ్చు. పండగ సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకు ఒక చక్కటి పరిష్కారం కోసం మీరు మార్గం అన్వేషిస్తున్నారైతే మా dasami ఆస్ట్రో ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ మీద మా ఛానల్ని పది మంది మీ మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ని మాత్రం మిస్ కాకోకుండా క్లిక్ చేసి పెట్టుకోనుండి ఆల్ నోటిఫికేషన్ కోసం. అంతేకాదు మా వెబ్సైట్ని కూడా సందర్శించండి. మీకందరికీ శుభ ఫలితములు కలుగుగాక. శుభం.